నెల్లూరులో దీపావళి సందడి కనిపిస్తోంది. టపాసుల దుకాణాల దగ్గర రద్దీ ఎక్కువగా ఉంది. గత ఏడాది కంటే ఇరవై శాతం ధరలు పెరిగాయి. దీంతో కొనుగోలుదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బాణాసంచా దుకాణాల దగ్గర యువకులు సందడి కనిపిస్తోంది. ఇక దీపావళి సందడికి సంబంధించి నెల్లూరు నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి దేవ్ కుమార్ అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో దీపావళి సందడి మొదలైంది. టపాసులు కేంద్రాలకు టపాసులు కొనేందుకు పిల్లలు పెద్దలు భారీగా తరలి వస్తూ ఉన్నారు. ప్రస్తుతం నేను విఆర్సి సెంటర్లో విఆర్సి కాలేజీ మైదానంలో ఏర్పాటు చేసిన ఒక టపాసుల కేంద్రాల దగ్గర ఉన్నాము. ఇక్కడ సుమారుగా ఈ మైదానంలో సుమారుగా ఒక యాభై షాపులను ఏర్పాటు చేశారు. ఈ షాపుల వద్దకు ఈ నెల్లూరులో ఉన్న ప్ర ప్రజలు అదేవిధంగా వాళ్ళంతా కూడా ఈ టపాసులు కొనేందుకు ఉదయం నుంచి కూడా ఈ ప్రాంతానికి తరలి వస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తోంది. ఇక్కడ చూడొచ్చు మన షాపుల్లో, ఈ షాపుల దగ్గర కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దలు వాళ్ళ వాళ్ళంతా కూడా టపాసులు కొనడంలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ మనకు విజువల్స్లో మనం చూడొచ్చు. మొత్తం ఇక్కడ ఒక యాభై వరకు కూడా ఈ ఈ షాపును ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఒక కొందరు హోల్సేల్ ధరలకు ఇస్తా ఉంటే మరికొందరు వాళ్ళు ఫిక్స్ చేసిన ధరలకే ఇస్తున్నారు. అయితే మొత్తానికి ఈ అయితే ఈసారి మాత్రం ధరలు కొంచెం ఎక్కువగానే ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. సాధారణంగా ప్రతి ఏడాది ఈ జిల్లాలో కోట్ల రూపాయల వ్యాపారం అంటే సుమారుగా నాలుగు కోట్ల రూపాయల వరకు కూడా ఈ వ్యాపారం సాగుతుంది. అయితే ఈసారి ఎలా ఉందనేది మాత్రం అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఒక పక్క వర్షాలు, భారీ వర్షాల సూచన ఉంది. అదేవిధంగా ఇప్పటికే రెండు రోజుల నుంచి వర్షాలు కూడా పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక కస్టమర్ ఉన్న అతను అడుగుదాం, ఇతను ఎంత కొన్నాడు, ఎలా ఉంది. బ్రదర్ చెప్పండి, ఎంత కొన్నారు, ఎలా ఉన్నాయి రేట్లు,
ఇక్కడ బాక్సుల మీద మీరు గమనిస్తుంటే, ఇక్కడ చూస్తుంటే మీకు ఇక్కడ ప్రైస్ వచ్చేసి పదకొండు వేలు చూపిస్తున్నారు బాక్స్ మీద. కానీ ఈ షాప్ వాళ్ళు, నెంబర్ వన్ షాప్ వాళ్ళు మాత్రం మనకు ఇది కేవలం పద్దెనిమిది వందలకి ఇస్తున్నారు, టెన్ థౌజండ్ వాళ్ళ అనేది. అట్లా కొన్ని షాపులు డిస్కౌంట్లు పెట్టుకొని రీజనబుల్ ప్రైజెస్గా, అంటే వీళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారంటే ఒక గొప్పింటోళ్ళే కాదు, మధ్య తరగతి వాళ్ళు కూడా, అంటే ఒక పేద స్థాయి, ఒక ఏ పూటకు ఆ పూట గడిసే వ్యక్తి.
మీరు ఎంత కొన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది రేట్ల గురించి?
మేము సుమారుగా రెండు రోజుల నుంచి కొంటానే ఉన్నాము. రేట్లు మోస్తారు ఒకరోజైతే బాగానే ఉంది, అది కాక వర్షం పడుతుంది, కానీ టపాసులు కాల్చే సౌండ్ కంటే డబ్బుల సౌండ్ ఎక్కువ పడతా ఉంది.
లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఏ విధంగా ఉన్నాయి?
లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం రేట్లు అయితే భారీగా పెరిగాయి.
అలాగే ఇక్కడ ఒక షాప్ ఓనర్ కూడా ఉన్నారు, ఆయన అడుగుదాం. సార్ చెప్పండి సార్, ఎలా జరుగుతుంది బిజినెస్? సార్
ఏదండి బిజినెస్ ఏమి డల్గానే ఉంది. వానల దెబ్బ, వర్షాల దెబ్బ, లాస్ట్ టైంతో పోల్చుకుంటే చాలా డల్గానే ఉంది.
రేట్లు ఎలా ఉన్నాయి సార్?
రేట్లు రీజనబుల్గానే ఉన్నాయి కానీ మా మీద భారం ఎక్కువ పడుతుంది. ఈ రెంట్లు అయితేనేమిండి, మిగతా మిగతా జిఎస్టీలు అయితే మా మీద భారం పడుతున్నాయి. మేము ప్రజల మీదే వేయాలి. ఇంకా
ఇప్పుడు వెరైటీస్ ఏమైనా తీసుకుని వచ్చారా ఈసారి?
వెరైటీస్ ఏం లేవండి, అన్ని శివకాశి ఐటమ్సే, చైనా ఐటమ్స్ ఏం వాడట్లేదు. ఓన్లీ ఎకో ఫ్రెండ్లీ క్రాకర్సే వాడుతున్నాం.
ఓవరాల్గా బిజినెస్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఎలా ఉంది?
లాస్ట్ ఇయర్తో పోలిస్తే చాలా డల్గానే ఉంది.
అలాగే బిజినెస్ అయితే మాత్రం కొంచెం డల్గా ఉందని వ్యాపారస్తులు చెప్తా ఉన్నారు. కొనుగోలుదారులు కూడా వాళ్ళు చెప్పడం ఏంటంటే ఈసారి మాత్రం ధరలు భారీగా పెరిగాయి, ఇది అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఎక్కువగానే ఉన్నట్లుగా కొనుగోలుదారులు చెప్తా ఉన్నారు. మరికొందరు ఏమంటే కొందరు హోల్సేల్ హోల్సేల్గా ఇస్తుంటే మరి కొందరు మాత్రం డిస్కౌంట్లు ఇస్తున్నారు. ఇలా బిజినెస్ అయితే రకరకాలుగా ఇక్కడ సాగుతున్న పరిస్థితి అయితే విఆర్సీ మైదానంలో కనిపిస్తుంది. మొత్తానికైతే ఓవరాల్గా చూస్తే ఈసారి మాత్రం ఈ దీపావళి పండుగ రోజు ఈ టపాసుల ధరలు మాత్రం ఎక్కువగా ఉన్నట్లుగా, ధరలు భారీగా పెరిగినట్లుగా కొనుగోలుదారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే వ్యాపారం కూడా కొంచెం డల్గా జరుగుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుందని ఒక పక్క వ్యాపారస్తులు కూడా చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో Devakumar, ten TV V R C ground నుంచి.